ప్రభుత్వం చెప్పేది కూడు గుడ్డు, కూడు గుడ్డ, అలాగే సంక్షేమ పథకాల కింద పెన్షన్ ఇస్తా ఉంది. అలాగే అన్ని పథకాలు ఏవైతే బీపీఎల్ లైన్లో ఉంటారో పేదవారికి సంబంధించి. ఇప్పుడు దీంట్లో వేస్తే ఎంత, ఎన్ని వస్తాయి?
మనుషులు కనబడలే.
ఇప్పుడు ఎన్ని స్క్వేర్ ఫీట్ వచ్చింది?
లేడా?
అవుట్ పేషెంట్ ఆడికి చుట్టుపక్కల అంతా ప్రాకారం కట్టేద్దాం కొంచెం. పోతే పోనీ, ఒకవేళ వాళ్ళు ఎంత కడతారు కట్టినే, వాళ్ళు అయిపోయిన తర్వాత కూడా కొద్దిగా హైట్ గీట్ పెట్టేసి. వస్తావు, నువ్వు ఏం పనిలో ఉన్నావా నాయనా? ఉంటా నాయనా, ఇది అయిపోయింది, ఆడికి వస్తాపా. కన్నా కొంచెం హైట్, ఆ కిటికీల పై కన్నా గోడలు కట్టేసి చుట్టుపక్కల బాగా నీట్గా ఉంటుంది.
జనరేటర్కి వాటికి వీటికి ఆ స్థలం వాడదాం. అటు మూల. యాక్చువల్లీ
ఫస్ట్ వీళ్ళంతా సాహుకారులు ఉన్నారు, అందుకే మైక్ పెట్టి చెప్తా ఉండేది. తలా ఈయన్ని అంటాను, ఇప్పుడు డీజిల్కి ఏం తలా 350 లీటర్లు నెల ఒకరు ఒప్పుకుంటే ఏమి? స్పాన్సర్ చేయాలా? ఎవరికి? వాళ్ళు చేస్తాడేనా?
క్రిటికల్ కేర్ యూనిట్ ఏర్పాటు చేసే రోజుకి మన హాస్పిటల్ ఒక మోడల్ హాస్పిటల్గా ఉండాలి. ఇలాంటి చెట్లు, అలాగే ఎక్కడైనా పెయింట్ పోయినా కానీ, ఇక్కడ ఈ కరెంటు వైర్లు కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, నీళ్ల సమస్య కానీ, ఈ 6 నెలల్లో ఎప్పుడైతే 150 క్రిటికల్ కేర్ బెడ్లతో కలిపి అన్నీ కలిపి మనం ఓపెనింగ్ చేసే రోజుకి మంచి కార్పొరేట్ హాస్పిటల్ లుక్తో వెనకాల కాంపౌండ్ వాల్ కూడా పూర్తి చేసి ఈ హాస్పిటల్లో ఆ రోజు నుంచి మళ్ళా కొత్త హాస్పిటల్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా నిర్వర్తించడానికి ఈ 6-7 నెలలు పనిచేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.